ఇగో రైతుల ఆత్మహత్య చేసుకోలే, అన్ని పేకుముచ్చట్లు అన్నారు కదా. ఇగో కళ్ళు దగ్గర పెట్టి చూసుకోరు, ఇద్దరు రైతుల ఆత్మహత్య, దిగుబడులు రాక అప్పులు తీర్చలేక మెదక్ నల్గొండ జిల్లాలో తనువు చాలించిన యువ కర్షకులు. ఇక చూడు కనబడ్డరా ఇద్దరు. దీని గురించి మాట్లాడరు. అదేది వెలుగు పేపర్ ఏడు వస్తున్నా నీ దగ్గర. ఈ వెలుగు పేపర్లా రోజు గీడ మూలకు ఒకటి రాష్ట్ర నేనే. అమ్మో ఇలా ఆడేసుకున్నాడు, అయ్యో చెప్తా నీ దగ్గరికి వస్తాను, భజన పేపర్ల దగ్గర పోతా కొద్దిగా. ఇక శుక్రవారం వరంగల్ కోర్టు ఎదుట నిరసనకు దిగిన న్యాయవాదులు, తోరణం తొలగిస్తే రణమే. ఆ అప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రణం చేసిన కొంతమంది అడ్వకేట్లు ఇప్పుడు బయటికి రావాలి, వాళ్ళ లిస్టు కూడా నేను తెస్తా. అప్పుడు పోరాటం చేసి ఏదో అవుతున్న ఏది అప్పుడు మొత్తం కుండపోతగా చేసిరు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా బయటికి రావాలి. ఇగో ఇప్పుడు కొంతమంది వచ్చులు, తోరణం తొలగిస్తే రణమే, మా ఓరుగల్లుతో పెట్టుకుంటే అగ్గి గుగ్గిలమైతది, మా వరంగల్ గడ్డ జోలికొస్తే మా వరంగల్ గడ్డ జోలికొస్తే బద్దలు భాషింగాలైతే, మీ భాషలనే చెప్తాను, మా వరంగల్ జోలికి వస్తే తడుస్తుంది, లాగులు పంచలు తడుస్తాయి, పొలిమేర దాటేదాకా దంతం మేము. మా వరంగల్లోతోని జర పైలం. అది తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడో తెలుసు, వరంగల్ వేరే డేంజర్ చెప్తున్నా కదా. మా తోరణమే తీసేస్తే తర్వాత పరి పరిస్థితులు ఊహించరు అది మా వరంగల్ జోలికి వస్తే, నేను చెప్తున్నా కదా. అడ్వకేట్లే ఇగో తొలగిస్తే రణమే అని పెట్టిల్లు. చిహ్నాన్ని మార్చే చర్యలను పూర్తిగా విరమించుకోవాల్సిందే. కాంగ్రెస్ సర్కారుకు ఓరుగల్లు న్యాయవాదుల అల్టిమేటం. కోర్టు ఎదుట నిరసన, సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు. హనుమకొండ కాళోజీ జంక్షన్ లో బీఆర్ఎస్ మానవహారం, కళాతోరణం రాచరికం కాదు మా రాజసం అంటూ కూడా దాస్యం వినయ్ భాస్కర్, పెద్ది సుదర్శన్ రెడ్డి, ఆ అక్కడ ఉన్న నేతలందరూ కూడా చెప్పారు. అర్థమైందా? ఇక నేడే లోక్సభ ఆఖరి పోరు. ఏడు రాష్ట్రాలు ఒక యూటీలోని యాభై ఏడు నియోజకవర్గాలలో పోలింగ్. బరిలో తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు ఓటును వినియోగించుకోనున్న పది పాయింట్ సున్నా ఆరు కోట్ల మంది ఓటర్లు. జూన్ నాలుగున ఫలితాల ప్రకటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేటి సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత అంచనాల వెల్లడి, వివిధ సర్వే సంస్థల ఏర్పాట్లు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి.